ఇది మంగళవారం evening routine అండి. మల్లెపూలు అయితే పూస్తున్నాయి. చెట్లు అయితే మనవి కాదు, వదిన అయితే వేసిందనమాట. అప్పట్లో మల్లెపూలు అయితే మా చిన్నప్పుడు సమ్మర్లో మాత్రమే కాసేవి, ఇప్పుడు సంవత్సరం పొడుగు కాస్తున్నాయండి. దీన్నే అంటారు చేంజ్ అని. కొన్ని రోజులు అయితే ఇంకా ఎన్ని చేంజెస్ వస్తాయో చూడాలన్నమాట. ఇంకా వాతావరణం అయితే చాలా బాగుంది. వర్షాలు పడుతున్నాయి కదా, ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. బిల్డింగ్స్ అన్నీ ఏదో వాటర్ పెట్టి క్లీన్ చేసేసినట్టుగా అనిపించి అంత నీట్గా కనిపిస్తున్నాయి బిల్డింగ్లు, బైక్స్ కూడా. ఇంకా గగన్ అయితే ఫ్రెష్ అప్ అవుతున్నాడు అనమాట. మోటార్ వేసి వచ్చేసాను నేను. యాపిల్ కేజీ తీసుకున్నానండి, 150, 11, 12 అలా తూనే తీయగా ఉన్నాయన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి తన కోసం ఉప్మా అయితే చేస్తున్నాను. మీలో ఎంతమంది ఇంకా కత్తిపీట వాడుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్.
గగన్ వాళ్ళ దొడ్డోళ్ళ ఇంట్లో.
చేసేయండి. తినేసి వచ్చేసాడండి ట్యూషన్ నుంచి వచ్చినప్పుడు. నేనైతే రైస్ ఉంటే రైస్ తినేస్తున్నాను, తన కోసం ఎలానో ఉప్మా చేశాను కదా అని. ఇదండి ఈరోజు మినీ వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.